సార్ ఉత్తరప్రదేశ్ లో ఒక రివెంజ్ స్టోరీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారిపోయింది సార్ అంటే తల్లిని అవమానించడం అని చెప్పేసి పదేళ్ళ తర్వాత పగబట్టి వెతికి పట్టుకొని ఇప్పుడు చంపేయడం జరిగింది సార్ ఇదంతా కూడా ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే పదేళ్ళు కూడా పగని అలా మోస్తూ వచ్చారు సో ఇప్పుడు పోలీసులు అతను పట్టుకోవడం కూడా వెరైటీగా పట్టుకున్నారని చెప్తున్నారు అసలు ఏం జరిగింది ఇష్యూలో దీనికి సంబంధించి ఎటువంటి ఉన్నాయి మరి పోలీసులు ఎలా పట్టుకోగలిగారు సార్ అతన్ని ఇది ఒక సినిమాటిక్ స్టోరీ అంటే మనం రాయలసీమ లో ఇలాంటి పగ ప్రతీకారాలకు సంబంధించి వింటుంటాము మామూలుగా ఏందంటే వెనకబడిన సమాజాల్లో పగ అనేది బలంగా ఉంటుంది అభివృద్ధి సంబంధ చెందిన వాటికంటే అభివృద్ధి చెందిన వాటిలో లాభమా నష్టం అనేది ప్రధానంగా పనిచేస్తుంటుంది మనం ఈ పని చేయడం వల్ల లాభం ఉంటుందా నష్టం ఉంటుందని కానీ హానర్డ్ బేస్డ్ సొసైటీ అంటారు హానర్డ్ బేస్డ్ సొసైటీస్లో హానర్ ఇంపార్టెంట్ హానర్లో పగ అనేది ఇంపార్టెంట్ అంటే మా తల్లినో మా తండ్రినో చంపితే వాడిని చంపాలి అనేది ఒక బలమైన వాల్యూగా ముందుకు వస్తుంది అనమాట సో అందుకనే చాలాసార్లు ఎవరైనా ఫ్యామిలీని చెప్పాలంటే చిన్న బిడ్డను కూడా చంపేస్తారు వాళ్ళు ఎందుకంటే ఈ మళ్ళీ శత్రు అవశేషం ఉండకూడదు వీడు పెద్దోడై మళ్ళీ నన్ను పగదీత్కుంటాడేమో అని చెప్పి చేస్తారు ఇది తరతరాలుగా అనేక కల్చర్స్ లో అనేక దేశాల్లో ఇటువంటి రివెంజ్ అనేది హానర్డ్ బేస్డ్ లో ఉంటుంది బిజినెస్ బ్యాక్గ్రౌండ్లు ఉండేది వెరీ రేర్ అనమాట వాళ్ళకేందంటే ఈవెన్ రాజకీయాల్లో కూడా పగ ప్రతీకారాల కంటే కూడా ఈ ఇతన్ని చంపడం వల్ల మనకి ఏంటి రాజకీయంగా లాభం నష్టం అనేది చూసుకుంటారు అందుకనే భయంకరంగా తిట్టుకున్న వాళ్ళు కూడా మళ్ళీ హక్ చేసుకుంటుంటారు మళ్ళీ తిట్టుకుంటుంటారు ఇవన్నీ మనకు కనబడతాయి కానీ హానర్డ్ బేస్డ్ సొసైటీలో రివెంజ్ అనేది ఒక ఇన్హెరెంట్ వాల్యూ అనమాట సో అలాగా ఇప్పుడు లో కూడా మనకి ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి ఉత్తరప్రదేశ్ నార్త్ ఇండియాలో రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ ఇక్కడంతా కూడా జరుగుతుంటాయి సో ఇప్పుడు అలాంటి ఒక స్టోరీ జరిగింది రెండు వేల పదిహేనులో సోను కశ్యప్ అనే ఒక వ్యక్తి ఒక మనోజ్ అనే ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని ఆ అమ్మాయి ఆమె పేరు ఎక్కడ రాయలేదు సో మీడియాలో సో ఆమెను అవమానించాడు కొట్టాడు అనమాట అందరిలో చూస్తుండగా ఆమెను చెంపదెబ్బ కొట్టి అవమానించి పంపించాడు అప్పుడు పదకొండేళ్ల యువకుడు మనోజ్ ఆ దృశ్యం అతని మైండ్లో పడిపోయింది అతనికి చాలా బాధేసింది అమ్మ కొన్ని రోజుల పాటు తలుచుకొని ఏడుస్తుంది ఇతను వాదార్చడానికి ట్రై చేస్తున్నా వల్ల కాలేదు సో ఇతనికి అప్పుడే కసి కోపము గిల్టు అంటే నేను అమ్మని సేవ్ చేయలేకపోయాను అని ఒక గిల్టు అతని మీద అమ్మని ఎంత బాధ పెడుతున్నాడు ఎందుకంటే ఆమె సంవత్సరాల తరబడి అది తలుచుకొని తంచుకొని బాధపడేది నేను గౌరవంగా బతుకుతున్నాను నన్ను ఇంత దారుణంగా అవమానించాడు వాడు మీ నాన్న ఏమనుంటే వాడి సంగతి చూసేవాడు ఇవన్నీ కూడా మాట్లాడేది అది అబ్బాయి అబ్బాయి మైండ్లో బాగా బలంగా నాటుకుపోయింది సో ఆ తర్వాత ఇతను పెద్దోడయ్యాడు పదేళ్ళు గడిచాయి ఇప్పుడు ఏమైందంటే ఇతను అమ్మకి ఇచ్చే అమ్మకు ఇప్పుడు ఒకసారి మాట కూడా ఇచ్చాడని చెప్తున్నారు నేను నా జీవిత ఆశయం వాడిని నేను చంపేస్తాను చంపి నీకు ఒక మానసికంగా శాంతి చేకూరిస్తాను అని అతను మాటిచ్చాడని చెప్తున్నారు తల్లి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు ఏదో పిల్లవాడు చెప్తున్నాడు అనుకుంది సో ఇతనేమో అట్లాగే పగతో రగిలిపోతూ వచ్చాడు దాంతో ఇతను అన్వేషించడం మొదలు పెట్టాడు సో లక్నోలో ఉన్నాడని ఎవరు చెప్పారు అతనికి వాళ్ళ బంధువులను పట్టుకుంటే సో లక్నోకి వెళ్ళాడు లక్నోలో వెతకడం మొదలు పెట్టాడు చివరికి ఒక దగ్గర అతను బొబ్బరి బోండాల పెట్టే ఒక చిన్న షాప్ పెట్టుకున్నాడు నడుపుతున్నాడు మనోజ్ అనే సారీ సోను కాశ్యప అనే వ్యక్తి వీళ్ళమ్మని అవమానించిన వ్యక్తి సో అతను చూశాడు చూసిన తర్వాత అక్కడ లక్నోలో తన కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు రంజిత్ ఆదిత్తు తర్వాత సలాము రహ్మద్ అలీ ఈ నలుగురితో మాట్లాడాడు ఒరే నా పగ ఇది చిన్నప్పటి నుంచి నా పగకు మీరు హెల్ప్ చేయండి మీకు మీరు హెల్ప్ చేస్తే నేను గ్రాండ్ పార్టీ ఇస్తాను మీకు అని చెప్పాడు సో వీళ్ళందరూ ప్లాన్ చేసుకున్నారు రెక్కీ చేశారు అతని దినచర్య ఏంటి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు ఎప్పుడు ఎక్కడ ఉంటాడు ఏ టైంకి ఎక్కడ ఉంటాడు ఎక్కడైతే చంపితే మనం సీసీటీవీలో కనబడమో ఇవన్నీ వాళ్ళు కొంత స్టడీ చేశారు స్టడీ చేసి ఈ అబ్బాయి నైట్ వెళ్తాడు ఇంటికి షాప్ మూసి షాప్ మూసి వెళ్ళినప్పుడు ఒక దగ్గర వెళ్తున్నా నడిచి వెళ్తాడు వెళ్తున్నప్పుడు ఒక దగ్గర చీకటిగా ఉంటుంది అక్కడ చీకటిగా ఉండడం వల్ల సీసీటీవీలు ఉన్నా కూడా సరిగ్గా కనబడవు కాబట్టి అక్కడ చంపాలని డిసైడ్ అయ్యారు వీళ్ళు రాడ్లు కత్తులు సంపాదించుకున్నారు పెట్టుకున్నారు మొన్న మేలో చంపదామని ఒక డెడ్ లైన్ మే ఇరవై రెండు తేదీ చంపాలని డిసైడ్ అయ్యారు ఆ రోజు ఇతను షాపు మూసేసి నైట్ బయలుదేరాడు వీళ్ళు కూడా వెంటాడారు మొత్తంగా అతను చీకట్లకు వెళ్ళినప్పుడు ఒక్కసారిగా నలుగురు ప్లస్ ఇతను ఐదు మంది కలిసి దాడి చేశారు దాడి చేసి రాడ్లతో కొట్టి కత్తులతో పడిచి చంపేసేయి పారిపోయారు పారిపోయి అప్పటికి పోలీసులు వచ్చారు పోలీసులు చెక్ చేశారు కెమెరాలు చెక్ చేస్తే కెమెరాల్లో సరిగ్గా మొక్కలు కనబడలేదు అంటే టీషర్ట్లు అవి కనిపిస్తున్నాయి కానీ కరెక్ట్గా మొక్కాలు అయితే కనిపించట్లేదు పైగా ఇతనికి ఎనిమిస్ ఎవరున్నారు ఎవరు చంపు ఉండే అవకాశం ఉంది ఇవన్నీ కూడా పరిశీలించారు ఇతనికి ఏమీ ఎవరు కూడా ఎనిమీస్ లేరు అక్కడ సో వాళ్ళ భార్య పిల్లలు కూడా ఇతను చంపు ఉండే అవకాశం ఎవరు ఉందో చెప్పలేకపోయారు దాంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు వాళ్ళు మామూలుగా ఎవరికో ఎవరికి అప్పగించారు అది ఈ ఫోటో ఒకటే ఉంది వాళ్ళ దగ్గర అంటే ఈ ఫుటేజ్ ఉంది ఈ ని మ్యాచింగ్ కోసం వాళ్ళ దగ్గర పోలీసుల దగ్గర మనకంటే ఎక్కువ మంచి సాఫ్ట్వేర్ ఉంటాయి మనం ఏంటంటే ఇప్పుడు ఇమేజ్ రివర్స్ లో చేస్తాం మనకు ఒక ఫోటో దొరికిందనుకో దాన్ని ఇమేజ్ రివర్స్ లో పెట్టి చేస్తే అలాంటి ఫోటో సిమిలర్ గా ఫ్రేమింగ్ కానీ సిమిలర్ ముఖాలు కానీ ఉన్నవి మనకి నెట్లో ఇస్తారన్నమాట సో అది అంత పవర్ఫుల్గా ఉండదు కానీ పోలీసులు ముఖ్యంగా ఇజ్రాయెలి టెక్నాలజీ ఈ మధ్య పోలీసులకు అందింది దాంట్లో ఏంటంటే ఇట్లా ఇమేజ్ కానీ వీడియో కానీ ఒక కన్ను ఉన్నా కూడా ఆ కన్నుని ఎక్కడెక్కడ ఉందో నెట్ ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇది ఫైండ్ అవుట్ చేయగలుగుతుంది అంత మైక్రో లెవెల్ టెక్నాలజీ ఉందన్నమాట అలాగా వీళ్ళు ఏం చేశారంటే మనం హాలీవుడ్ సినిమాలు చూసేవాళ్ళు చాలా మందికి తెలుసు ఈ మధ్య ఇండియాలో కూడా ఇలాంటి సినిమాల్లో పెడుతున్నారు అలాగే వీళ్ళు ఏం చేశారంటే దీన్ని ఫోటో ఫ్రేమ్ కింద కన్వర్ట్ చేసి ఫోటో ద్వారా స్టెచ్ చేయడం మొదలు పెట్టారు సో ఇది ఒక పక్క జరుగుతూ ఉంది మరో పక్క ఏం చేశారంటే ఈ అబ్బాయి ఈ అయితే ఈ నలుగురికి గా ఒక హోటల్లో పార్టీ ఇచ్చాడు ఈ పార్టీలో బాగా రెచ్చిపోయి ఒకడు ఫోటోలు సెల్ఫీ తీసుకున్నాడు సెల్ఫీ తీసుకుని అతను లో అప్లోడ్ చేశాడు పార్టీ మేము బ్రహ్మాండంగా చేసుకున్నాం మంచి ఫైవ్ స్టార్ హోటల్లో అని చెప్పి ఎందుకంటే అతను గొప్పలు చెప్పుకోవాలనుకున్నాను అక్కడ అన్నమాట ఎందుకంటే ఈ ఫోటోలో ఉండే టీషర్టు అదే టీ వాడు అక్కడ కూడా వేసుకొని ఉన్నాడు అక్కడ నలుగురులో ఒకటి సో ఇదేం చేసింది ఈ క్యాప్చర్ ఈ ఈ ఫోటోని మ్యాచ్ చేసింది సో వీళ్ళు ఆ ఫోటోలో అక్కడ ఇన్స్టాలోకి వెళ్ళి ఐపీ అడ్రస్ అన్ని సంపాదించి వాడిని పట్టుకున్నారు ఆ టీషర్ట్ వాడిని పట్టుకొని తీసుకుపోయి కొట్టారు కొట్టేసరికి వాడు మొత్తం స్టోరీ చెప్పాడు సార్ ఇది ఇది స్టోరీ మా వాడు మనోజ్ పగ పట్టాడు పదకొండేళ్లకు ముందు అంటే పోలీసులు సాకారు ఇదేంద్ర అయింది ఇంత సినిమాటిక్గా ఉందని వాడిపించారు వాడు దొరికిపోయినందుకు మాత్రం బాధపడట్లేదు నా కక్ష తీర్చుకున్నాను దానికి ఎటువంటి ఫలితం నాకు ఓకే అని నేను జైలుకి పోవడానికి సిద్ధంగా ఉన్నాను అని అతను చెప్తున్నట్టుగా తెలిసింది సో అంటే నేను ఇందాక చెప్పినట్టుగా మనకి ఇది ఒక సినిమాటిక్గా ఉంది ప్లస్ ఈ వెనుకబాటు తనం నుంచి కల్చరల్ దీని నుంచి కక్ష తీర్చుకోవాలి ఎందుకంటే ఇది ఎప్పుడు కూడా విశేష సర్కిల్ పగా ప్రతికారం అనేది రాయలసీమలో ఎక్కువ మనం చూస్తుంటాము పల్నాడు ఇటువంటి ఏరియాల్లో ఎక్కువ మనకు కనబడుతుంటుంది గుంటూరు ఈ ఏరియాలో అంతా ఇదేందంటే ఎవరైనా మనం మన మీద మన బంధువుల మీద మన తల్లిదండ్రుల మీద చేస్తే వాళ్ళ మీద మనం రక్షించింది దాంతో వాడు అవతల వాళ్ళు మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా ఇప్పుడు పాపం ఫర్ ఎగ్జాంపుల్ ఈ మనోజ్ పిల్లలు